ఉత్తరపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కేంద్రంలో అక్షర టెక్నో స్కూల్లో స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులుగా ఉండి విద్యార్థులను విద్యా బోధనను అందించారు ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం ఎన్ నాగేశ్వర్ బి దామోదర్ కె మహేష్ కుమార్ మాట్లాడుతూ ఈనాటి పిల్లలే రేపటి పౌరులు విద్యార్థిని విద్యార్థులు మంచి వినయంతో సుగుణాలు కలిగి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఇష్టంతో కష్టపడి చదువును అభ్యసించాలని విద్యార్థులకు సూచించారు కృషి ఉంటే మనుషులు అవుతారని వారు ఒక సూక్తి తెలియజేశారు ఇప్పటి నుండే కష్టపడి చదివితే పై చదువులో విజయం తప్ప అపజయం ఉండదని వారు గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో విద్యార్థులే డిఈఓగా అక్షయ ఎంఈఓగా కె తన్మయి హెడ్ గా దినేష్ వైస్ ప్రిన్సిపల్ శైలజ వారితో పాటు అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులు స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

पर नेसेसरी टेंपरेचर एंटी पर नेसेसरी डिफरेंसिटी पर नेसेसरी तो ये थी लाइफ टाइम होने की 10 मिनट मध्यान पर ये ऑल ऑफ यू टेक आउट योर टेक्स्ट बुक्स ओपन फर्स्ट चैप्टर मैटर अराउंड अस व्हाट इज मैटर एनिमल्स मैटर इज समथिंग व्हिच ऑक्युपाई स्पेस एंड हैज अ मास in liquids the particles are packed somewhat freely and in gases the particles are not tightly packed but they move freely around which does not have any land trees that is like desert all plain but not any असांजी न ಮೇಲೆ <muchas> ಇನ್ನೂ <muchas>